Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత. అసలు మా గురించి మీకు కొన్ని విషయాలు, అసలు మేమేం చేస్తాము, మా ఆయన ఏం చేస్తాడు. మా ఆయన వచ్చేసి బేల్దారి పని చేస్తాడు. మా పెళ్ళయ్యి 6 ఇయర్స్ బేల్దారి పని చేస్తా అయితే పిల్లల్ని చదివించుకుంటా. నేనైతే ఇంట్లోనే ఉంటాను. చెప్పు బావా, నీకు బేల్దారి పని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా?
నేను 15 సంవత్సరాల నుంచి బయలుదేరి పని చేస్తున్నాను.
15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఇప్పుడు సొంతగా ఒప్పుకున్నా కూడా ఒక పని కూడా మనకి ఒప్పుకునేటప్పుడే మనకి మిగులుతాయి అని అయితే ఒప్పుకుంటాం. కానీ చివరికి వచ్చేలోపు ఇప్పుడున్న కూలి చూసుకొని అయితే దానికైతే సరిపోతాయి. కానీ అంత బ్యాలెన్స్గా ఏమి ఖర్చు పెట్టకుండా ఇంట్లో చేసుకున్నా కూడా దానికి దానికి సరిపోతుంది. ఏం చేస్తాం, ఈ రోజుల్లో కష్టపడినా కూడా ఫలితం ఉండట్లేదు. ఎలా ఒప్పుకుంటే కలిసి చెప్పు.
ఒకళ్ళ కింద కూలికి పోవడం మేలు, సొంతంగా అయితే మనం ఏదో అటు ఇటు సొంత పని చేసుకుంటే కొద్దిగా రొటేషన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఏదో అవసరానికి కొద్దిగా కానీ 20,000 కానీ మన అవకాశం బట్టి కొద్దిగా వాడుకోవడానికి ఖర్చులు ఇబ్బంది లేకుండా ఉంటాయని. కూలికి పోతే ఒకసారి ఇయ్యరు కాబట్టి అయ్యి ఏ రోజు ఖర్చు అయిపోతుంది. ఇదైతే అవసరానికి ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా మన సొంత పనులు కొద్దిగా ఇబ్బంది ఉండదు మనకి. చేసుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది లేదు, పని మనకి చేయగలము ఏ పని అయినా చేసుకోవచ్చు.
అసలుకి యూనిట్కి ఎంత ఒప్పుకుంటే మనకి మిగిలింది బావా?
ఎన్నిటికి 40 ఉంటే గిట్టుబాటు అయ్యింది. కొందరు రేటు
ఇప్పుడున్న సిచ్యువేషన్లో యూనిట్కి 40,000.
40,000 యూనిట్.
అప్పుడు ఎన్ని యూనిట్లకి అయితే అది 40,000. మెటీరియల్ కాంట్రాక్ట్ అయితే
మెటీరియల్ కాంట్రాక్ట్ మనం ఎప్పుడు చేయలేదు.
సరే. అది అయితే ఆ పనులు అయితే చేసుకుంటే అయితే పిల్లలు అయితే కొంచెం అయితే ఎడ్యుకేషన్ అయితే చదివిద్దాం. ఎందుకంటే మేము పొలం పని చేస్తున్నాం కదా, మా పిల్లలకి ఆ సిచ్యువేషన్ రాకూడదని.
నిన్న మార్నింగ్ అయితే ఆ ఫంక్షన్కి వెళ్ళాము. నేను మధ్యాహ్నం మాతో కొన్ని విషయాలు అనేది వీడియో తీశాను. ఫస్ట్ టైం మా ఆయన మాట్లాడాడు. అలా మాట్లాడిన తర్వాత ఈవినింగ్ 6 అయింది. నాకేంటో బాగలేదని అసలు 6కే వెళ్ళి పైన పనుకున్నాడు. ఇంక పిల్లలు ఏడిపిస్తుంటే వాళ్ళకైతే లంచ్ పెట్టి స్నానం చేసి అయితే వెళ్ళే లోపల ఫుల్గా ఫీవర్ వచ్చేసింది ఫ్రెండ్స్. నాకైతే చాలా. దాని తర్వాత ఆ కాలు ఇన్ఫెక్షన్ వల్లే బాడీకి వెంటనే స్ప్రెడ్ అయింది అనిపించింది. అది కాక మనకి గజ్జల్లో కూడా ఆయన బిళ్ళ కట్టేసింది. ఆ ఎఫెక్టే గజ్జల దాకా వచ్చింది. అలానే ఫీవర్ కూడా వచ్చింది. చాలా బాధపడ్డాను. ఇదేంటి ఏదైనా సడన్గా సడన్గా అయిపోతుంది మాకు అని కొంచెం అయితే బాధేసింది. మనకి ఏదైనా వచ్చినప్పుడు అయితే కొంచెం తలకాయ నొప్పి అలా ఏం సిమ్టమ్స్ ఏం కనరాకుండా వచ్చినది కాలు అయితే అదే ఫ్రెండ్స్. ఆ కాలుకైతే మేమైతే పెన్సిల్ రాసినప్పుడు అయితే పెన్సిల్ అయితే రాయంగానే సడన్గా ఒళ్ళు మొత్తం జిలొచ్చింది. ఇదేం స్వామి అని అనిపించింది. ఇంక వెంటనే ఆ జిల రాగానే తగ్గి వెంటనే ఒక 2 నిమిషాలు తగ్గిపోయిన తర్వాత కొంచెం ఒక గంటన్నర లేపైతే కొంచెం మజ్జిగన్నం పెట్టయితే బిళ్ళలు వేసుకున్నాం. మాది పల్లెటూరు ఫ్రెండ్స్, ఎప్పుడు కావాలంటే అప్పుడు టిఫిన్ అవైలబుల్గా ఉండదు. ఇంక నేను కూడా ఆయన తిని పనుకున్నాకైతే కొంచెం దొండకాయ ఫ్రై చేసుకుని అయితే ఆ చీకట్లోనే తింటున్నా. మా ఆయన పక్కన కూర్చున్నా, అడుగుతున్నాను ఏంటి బావ తగ్గిందా అని. పర్వాలేదు అని చెప్పాడు. ఇంకా చాలే అనిపించింది. ఇంక మార్నింగ్ లెగ్సిన కల్లా తగ్గితే బాగుండు, లేకపోతే హాస్పిటల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఫైనల్గా అయితే కొంచెం అయితే రికవరీ అయ్యాడు. కొంచెం బాగుంటేనేమో నాకన్నా పోటుగాడు ఎవరు ఉండలేరు, బాగలేకపోతేనే నాకన్నేసి అన్న అలా ఉండిద్ది. ఎలా అయినా హస్బెండ్ బాగలేకపోతే ఇంతే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అదిగో మా ఆయన అయితే ఇప్పుడే టిఫిన్ తింటాను. బాగా తగ్గిందా? ఇప్పుడైతే తగ్గింది ఫ్రెండ్స్. ఎందుకు అనుకున్నా అంత బాధపడాల్సి వచ్చింది. ఒకసారి ఇలానే
మా ఆయనకి వన్ సైడ్ తలకాయ నొప్పి వచ్చింది. అది కూడా నైట్ అంతా బాధపడ్డాడు. అప్పుడు కూడా మత్తి కట్టలేదు. అప్పటి నుంచి కొంచెం ఇదైనా నాకు కొంచెం భయము, అందరూ కొంచెం.
తిరుగుదాన్ని అవుతానా, చిన్నదానికైనా పెద్దదానికైనా భయపడాల్సి వస్తుంది. అక్కడ ఏం లేదు, ఒక తల నుంచి వన్ సైడ్ తలకాయ నొప్పి అంటే మైక్రో తలకాయ నొప్పి అని యూట్యూబ్లో చెప్తున్నారు. ఇదేంట్రా మైక్రో తలకాయ నొప్పి అంటే ఎవరికైనా భయం ఉండేది కదా ఫ్రెండ్స్, చిన్న వయసే కదా అని. ఇంక వెంటనే హాస్పిటల్కి వెళ్తే 7000 ఏమో స్కానింగ్ అయితే 3000 మెడిసిన్ అయింది. ఇంక వెంటనే 2 డేస్ వరకు అయితే తగ్గలేదు, ఇంక అలానే ఉంది. ఆ 10,000 ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అదే మనం సేవింగ్స్ చేసుకోవడం వల్లే అలా ఉన్నాయి. అలా సిచ్యువేషన్ వచ్చినప్పుడు డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చింది, లేకపోతే వేరే వాళ్ళతో అప్పు తేవాల్సి వచ్చేది. అందుకే ఫ్రెండ్స్ ఏ టైం ఏమైతే అయితే కొంచెం అయితే మనీ అయితే పెట్టుకుంటాము మాకు వచ్చే దాంట్లోనే. అందుకే ఓన్గా ఒప్పుకొని చేయడం వల్ల ఆ కాలు అనేది కొంచెం అయితే ఇన్ఫెక్షన్ అయింది. సొంత పని కదా, మేము కొంచెం దగ్గరుండి అయితే చేయించుకుంటాము. అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు ఫైనల్గా అయితే తగ్గిపోయింది. ఆయన హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం, అంతకుమించి ఏం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to Anantha vlogs.